అందరికీ నమస్కారం. మారుతున్న కాలానికి అనుగుణంగా మన భారత రాజ్యాంగాన్ని కూడా చాలాసార్లు సవరించారు. మరొక్కసారి సవరించి ప్రజాప్రతినిధులందరినీ సంస్కరించవలసిన సమయం ఆసన్నమైందని చెప్పి భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో పనిచేసేటప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మ అనే ఆయన ఇంట్లో ఫైర్ యాక్షన్ జరిగింది. ఈ అగ్నిమాపక దళం వాళ్ళు వచ్చి ఆపుతానికి వచ్చారు. స్టోర్ రూమ్లో అంటుకుంటే వచ్చినప్పుడు వాళ్ళకి కట్ల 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 కింద కోటాను కోట్ల రూపాయలు నోట్లు కాలిపోయిన స్థితిలో, సగం కాలిన స్థితిలో లభించినాయి. దాన్ని పెద్ద అలజడి రేపింది. అలజడి రేపితే దానికోసం సుప్రీంకోర్టు విచారణ జరిపింది. అన్నీ జరిగిపోయినాయి. విచారణ ముందు ఈయన కూడా హాజరయ్యాడు. అన్నీ జరిగిన తర్వాత ఇతన్ని పదవికి రాజీనామా చేసేయండి గౌరవప్రదంగా అని చెప్పి భారత ప్రధాన న్యాయమూర్తి గారు చెప్తే ఈయన వినలా. నేను రాజీనామా చేయను, రాజీనామా చేయను అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఇతన్ని ఇప్పుడు హైకోర్టు జడ్జిలకి సుప్రీంకోర్టు జడ్జిలకి ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళ ఎవరినైనా ఈయన చంపాడరా, ఈయన ఉరి తీసేయండిరా అని చెప్పి ఉరి శిక్ష విధించేయచ్చు, యావజ్జీవ కారాగార శిక్ష విధించేయచ్చు. అది సింపుల్, వాళ్ళు జడ్జిమెంట్ రాసేసి ప్రొనౌన్స్ చేసేస్తారు. కాకపోతే వాళ్ళ మీద ఏమన్నా ఆరోపణలు వచ్చి వాళ్ళ ఉద్యోగం నుంచి తీయాలంటేనే సుదీర్ఘమైన ప్రాసెస్. పార్లమెంటు వాళ్ళని అభిశంసించాలి. లోక్సభ రాజ్యసభ సభ్యుల్లో ఇంత మెజార్టీ అని చెప్పి వాళ్ళని అభిశంసించాలి. దానికి నోటీస్ ఇవ్వాలి. దానికి ఒక కమిటీ ఏర్పడుతుంది. ఆ కమిటీ ఎంక్వైరీ చేసి ఆ కమిటీ రిపోర్ట్ రావాలి. ఆ రిపోర్ట్ వచ్చాక వీళ్ళకి చర్చ జరగాలి. చర్చ జరిగిన తర్వాత ఆయన సమాధానం ఇస్తాడో సత్తాడో అవన్నీ, ఇదంతా కూడా ఎవరి డబ్బుతో జరుగుతుందంటే మనం కట్టిన ట్యాక్సులతో. ట్యాక్స్ అంటే మనం ఏదో ఇన్కమ్ ట్యాక్స్ కట్టోడే ట్యాక్స్ కట్టేట్టు కాదు. కూలివాడు కానుంచి, పేదవాడు కానుంచి, నిరుపేద కానుంచి, చాక్లెట్ కొనుక్కుని చిన్నపిల్లవాడు కానుంచి ప్రతి ఓడు ట్యాక్స్ కడతారంటే లెక్క. మనం ఒక వ్యాపారి దగ్గర ఏమైనా కొన్నామంటే అది జిఎస్టీ రూపంలో వెళ్ళిపోతుందంటే అది ట్యాక్సే. ఈ డబ్బు నిమిషం పని చేస్తే లోక్సభ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, రాజ్యసభ కానీ అసెంబ్లీలు కానీ. అటువంటిది ఒక ఇటువంటి కార్యక్రమం చెత్త కార్యక్రమం కింద లెక్క. ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టుకొని ఇవి కోట్లాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇతన్ని అభిశంసించి ఇతను ఉద్యోగం నుంచి పంపించవలసిన కర్మ మనకు పట్టింది. కాబట్టి ఇటువంటి మార్చాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నుంచి సాధారణ పౌరుడి వరకు అందరికీ ఒకటే న్యాయం, ఒకటే సూత్రం వర్తించేలాగా చేయకపోతే మనం భవిష్యత్తులో ప్రమాదంలో పడతాం. ఇకపోతే ఏంటంటే ఈ గుడ్డి వచ్చి మెల్ల ఎక్కిరించిందని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే, ఈయన దగ్గర డబ్బు దొరికింది, ఓకే, ఈయన మీద ఈయన అభిశంసించండి, ఈయన ఉద్యోగంలో తీసేయండి, ఉరి తీసేయండి అని చెప్పి కోరతా నోటీస్ ఇచ్చిన పెద్ద మనుషుల మీద ఎటువంటి కేసులు ఉన్నాయి?
హెల్మెట్ లేని కేసు, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తాడని చెప్పి, లేకపోతే కారులో సీట్ బెల్ట్ పెట్టుకోలేదని అటువంటి కేసులు కాదు. హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ఆక్రమణలు, బెదిరింపులు, బూత్ క్యాప్చరింగ్లు, రిగ్గింగ్లు, పోలింగ్ బాక్స్ ఎత్తుకుపోతాం, ఆర్థిక నేరగాళ్ళు, బ్యాంకుల నుంచి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు డబ్బు తీసుకుని పారిపోయిన వ్యక్తులు, ఇటువంటి వాళ్ళంతా కూడా మనకి ప్రజాప్రతినిధుల కింద ఉన్నారు. ఇవన్నీ కూడా కొంచెం సంస్కరించి ఇప్పుడు ఈ జస్టిస్ వర్మ గారు చేసింది మంచి పని అని చెప్పి నేను అంట్లా, అట్లాగని చెప్పి అతను దోషాన్ని కూడా నేను అంట్లా, నాకేం పని, అతను ఇంకా పదవిలో ఉన్నాడు ఆయన. కాకపోతే ఏంటంటే ఇటువంటి ఆయన్ని ఏమైనా వర్మ దగ్గర డబ్బు దొరికింది, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటో అడగండి, ఆ డబ్బుకి అతను లెక్కలు చెప్తే సరే సరే, లేకపోతే అతను ఉద్యోగం నుంచి తీసి పడండి, లేకపోతే ఉరిశిక్ష అయింది అని చెప్పి చెప్తానికి ఎవరు సమర్థులు అంటే వాళ్ళ మీద ఏ విధమైన అభియోగాలు లేకుండా వాళ్ళ సచ్చీలరాయి ఉన్న వ్యక్తులు రామకృష్ణ పరమహంస పాటించిన నియమ నిబంధనలు పాటించి, ఎందుకంటే రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి ఒక ఆవిడ ఒక వాళ్ళ మనవన్నో కొడుకుని ఎవరినో తీసుకొచ్చి, ఏమంటే వీడు స్వీట్లు ఎక్కువ తినేస్తున్నాడంటే ఇబ్బందిగా ఉంది మాకని చెప్తే అతను అలాగే రేపు పొద్దున్న చెప్తాను, రేపు చెప్తాను, రేపు చెప్తానని చెప్పి ఒక 10-15 రోజులు గడిపి ఆ తర్వాత చెప్పాడట కుర్రాడు, ఓరే బాబు నువ్వు స్వీట్లు మానేరా అని చెప్పి. అప్పుడు ఆవిడ అడిగిందంట, ఏమంటే చిన్న మాట చెప్తానికి ఇన్ని రోజులు నన్ను ఎందుకు తిప్పారండి అని చెప్పి. స్వామి మీరు ఇలాగా చేస్తాం కరెక్టా అని అడిగితే అప్పుడు చెప్పాడనమాట, నేను స్వీట్లు ఎక్కువ తింటానమ్మా, నేను ముందు ఆచరించి, నేను అనుసరించి, నేను కంట్రోల్ చేసుకుని నేను మానగలనని ఒక నిర్ణయానికి వచ్చి మానేసి అప్పుడు నేను చెప్తున్నాను, అంతేగాని నేను ఆచరించకుండా చెప్తే ఎంతవరకు కరెక్టు అని చెప్పి చెప్పాడట. అదేవిధంగా ఈ పార్లమెంటు సభ్యులు అందులో దొంగోళ్ళు ఉన్నారు, కీటకాళ్ళు ఉన్నారు, కనగాళ్ళు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కాకుండా సచ్చీలురైన వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ చేత నోటీస్ ఇప్పించి వాళ్ళ అభిశంసన చేయమంటే అప్పుడు అభిశంసన చేసి అతను ఉద్యోగంలో తీసేస్తారో, శిక్ష చేస్తారో, ఏం చేస్తారో అనేది అది కరెక్ట్ అనిపించుకుంటుంది. అటువంటి విధంగా మన రాజ్యాంగాన్ని సవరించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అటువంటి సవరించి అటువంటి సంస్కరణలు ప్రవేశపెడితే ఈ ప్రజాప్రతినిధులు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు కాబట్టి అందుకే ఈ రాజ్యాంగాన్ని సవరించమని కోరటం అనేది ఎవరిని అవమానం చేయటం కానీ ఇంకోటి కానీ కాదు. కాకపోతే మనం మారాలి. మారుతున్న కాలాలకు అనుగుణంగా మనం మారకుండా ఇంకా మేము ఎప్పుడో ఆ కాలంలోనే ఉంటాం, మేము దాన్నే ఫాలో అవుతాం అంటే అది పద్ధతి కాదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రో జై హింద్.